Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జేఈకి సంబంధించిన నోటిఫికేషన్ రావాల్సింది. దానికి సంబంధించి ఒక అఫీషియల్ నోటీస్ అయితే వచ్చింది. సో ఇది దీని దీని సారాంశం ఏంటి అంటే, రాబోయే జేఈ నోటిఫికేషన్లో టెన్ థౌజండ్కి టెన్ థౌజండ్ పోస్టులు రిలీజ్ చేయాలని చెప్పేసి ఐఆర్టిఎస్ఏ రైల్వే బోర్డుని కోరింది. సో ఈ ఐఆర్టిఎస్ఏ అంటే Indian Railway tech Technical Supervisor Association ఇది. సో ఇది ఇప్పుడు తొందరలో మనకి జేఈ నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి యాజ్ పర్ the calendar ప్రకారం ఫస్ట్ ఏఎల్పి వస్తుంది, ఆ తర్వాత టెక్నీషియన్, ఆ తర్వాత మనకి జేఈ అనేది రావాల్సి ఉంటుంది పెద్ద నోటిఫికేషన్స్ లో. ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ కూడా తొందరలోనే రాబోతుంది. ఆర్పిఎఫ్ ఎస్ఐ, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కి సంబంధించి కూడా ఒక నోటీస్ వచ్చింది. ఈ వీడియో తర్వాత దాని గురించి నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ వీడియోలో మనం జేఈ గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీరు పైన క్లియర్ గా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, టెన్ థౌసండ్ పోస్టులు అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి ఐఆర్టిఎస్ఏ మెమోరాండం మెమోరాండం అనేది జారీ చేసింది. ఇక్కడ కింద చాలా ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇచ్చింది. ఇన్స్ట్రక్షన్స్ అంటే ఆ కొద్దిగా మనకి అవసరాలు పెరిగినాయి. అదే విధంగా ఇక్కడ చూడండి, సెమీ హై స్పీడ్ ట్రైన్స్ కూడా పెరిగినాయి ఇండియాలో. కాబట్టి జేఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది తొందరగా చేపట్టాలని కోరుతుంది. అదే విధంగా పోస్టుల సంఖ్య కూడా తక్కువగా ఇవ్వొద్దని, ఈసారి ఖచ్చితంగా మినిమం టెన్ థౌసండ్ పోస్టులు అనేది ఫిల్అప్ చేయాలని చెప్తుంది. దీనివల్ల టెక్నికల్ పోస్టులలో ఎవరైతే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ టెక్నీషియన్ మిగతా టెక్నీషియన్ గా జాయిన్ అవుతారో వాళ్ళలో క్వాలిఫై అంటే క్వాలిఫైడ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి, అంటే స్కిల్స్ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి డైరెక్ట్ గా జేఈ పోస్టులకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా ఇక్కడ లాస్ట్ లో చూడండి, యంగ్ న్యూ రిక్రూట్మెంట్స్, కొత్త రక్తం కూడా, అంటే కొత్తగా ఆ జేఈలను కూడా తీసుకుంటే ఏదైతే మనకి ప్రజెంట్ వర్క్ చేస్తున్న జేఈల మీద బర్డన్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి ఇది ఒక మెమోరండాన్ని జారీ చేసింది. సో పదివేల పోస్టులు అంటే అసలుకి మామూలు విషయం కాదు. సో పదివేలు అంటే గ్రూప్ డికి అయితే తక్కువ పోస్టులు, ఎన్టీపీసీ కంటే కూడా పర్లేదు తక్కువే అనుకోవచ్చు. కానీ జేఈకి అయితే పదివేలు అంటే చాలా ఎక్కువ. గతంలో చూసుకున్నట్లయితే మీరు గమనించండి, లాస్ట్ టెన్ ఇయర్స్ లో మొన్న వచ్చిన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో వచ్చిన నోటిఫికేషన్ పెద్దది, తొమ్మిది వేల పోస్టులు వచ్చినాయి మనకి దాదాపు జేఈ నుంచి. తొమ్మిది వేలు అంటేనే అదే పెద్దది, చాలా అదృష్టం ఎవరైతే జేఈకి ప్రిపేర్ అయ్యారో వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నారో. అదేవిధంగా మొన్న జేఈ రాసిన వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు అనుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా తక్కువ కట్ ఆఫ్ కే మనకి వాళ్ళకి జాబ్ వస్తుంది. సో అదేవిధంగా ఈ పదివేల పోస్టులు కనుక ఈసారి రిలీజ్ చేసినట్లయితే ఈ మెమోరాండం ప్రకారం అది కూడా జేఈకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. సో కాబట్టి ఇక నుంచి మీ ప్రిపరేషన్ కొద్దిగా ఫాస్ట్ చేయండి. చూద్దాం ఇప్పుడు ఈ మెమోరాండం ప్రకారం పదివేల పోస్టులు ఇస్తారా, లేదా కొన్ని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి కొన్ని పోస్టులు ఇచ్చి రెండు వేల ఇరవై ఆరుకి ఇంకో కొన్ని పోస్టులు ఉంచుతారా అనేది మనకు తెలియదు. కాకపోతే ఈ మెమోరాండం యొక్క సారాంశం అని చెప్తున్నాను. జేఈకి సంబంధించి కొద్ది పెద్ద పోస్టులు వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో ఐదు వందలు వెయ్యి పోస్టులు ఈ విధంగా రాదని నేను అనుకుంటున్నాను. ఈసారి ఖచ్చితంగా ఈసారి ఎక్కువ పోస్టులే వస్తాయి కాబట్టి జేఈకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు జస్ట్ ఇంకా స్టార్ట్ చేయండి, ఇంకా మీ ప్రిపరేషన్ గట్టిగా స్టార్ట్ చేయండి. ఒకవేళ పోయినసారి సరిగా రాయలేదు అనుకుంటే మాత్రం ఈసారి మీరు ఎక్కడెక్కడ పోయినసారి మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్స్ ని కరెక్ట్ చేసుకుంటూ ఖచ్చితంగా ఈసారి నోటిఫికేషన్ లో ఏదో ఒక జాబ్ జేఈలో పోస్ట్ ఉండేటట్టు మీరు ప్రయత్నించండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు కింద కమెంట్ సెక్షన్ లో అడగండి, నేను అందరికీ రిప్లై అవడానికి ప్రయత్నిస్తాను. All the best.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకొచ్చాం. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.